నమస్తే. బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి చేసే విజ్ఞానంతో ప్రపంచం ఎంతో అభివృద్ధి చెందుతున్నా, మానవ మేధస్సు ఎంతో ఎదుగుతున్నా మూఢనమ్మకాల పేరుతో దారుణాలు నిత్యం ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. దాసులు దాసురాళ్ళు మాటలు నమ్ముతూ ఎదుట మనిషి ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. ఆ కోవలోనికే చిల్లంగి చేశాడన్న మూఢనమ్మకంతో ఓ వృద్ధుడిని కిరాతకంగా కడతేర్చారు. శ్రీకాకుళం జిల్లాలో కలకలం రేపిన దారుణ ఘటనకు సంబంధించి పూర్తి వివరాల్లోనికి వెళ్తే, శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేశీపురం గ్రామంలో రాత్రి కాగానే అందరూ ఎప్పటిలాగానే నిద్రించారు. అంతా గాఢ నిద్రలోకి జారుకునే సమయంలో అరుపులు కేకలతో ఉలిక్కిపడిన గ్రామస్తులు తేరుకునే లోగానే దారుణం చోటు చేసుకుంది. ఎనభై ఏళ్ల వృద్ధుడు వంగ శ్రీరాముల ఇంటిపై దాడి చేసిన కొంతమంది రాళ్లతో దారుణంగా కొట్టి శ్రీరాములను హత్య చేశారు. దీంతో శ్రీరాములు కుటుంబీకులు శోక సముద్రంలో మునిగిపోయారు. గ్రామస్తుల్లో ఆందోళన నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామానికి చేరుకొని విచారణ చేపట్టగా మూఢనమ్మకాల విషయంలో వెలుగు చూసింది. గ్రామానికి చెందిన అంబల తులసిరావు అనే వ్యక్తి ఇటీవల అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో పలువురు దాసులను సంప్రదించగా సంతబొమ్మాళి మండలం బోరుభద్ర గ్రామానికి చెందిన దాసుడు శ్రీరాములు చిల్లంగి చేయడం వల్లనే ఆయన ఆరోగ్యం క్షీణించిందని చెప్పడంతో అదే నిజమని నమ్మి ఈ దాడికి తెగబడ్డారు. అంబలి తులసిరావుతో పాటు పలువురు రాళ్లతో దాడి చేయడంతో తీవ్రంగా గాయపడిన శ్రీరాములు సంఘటనా స్థలంలోనే ప్రాణాలు వదిలాడు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇది ఇన్సిడెంట్ జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎనభై ఏళ్ళ వంగ రాములు అనే వ్యక్తికి చిల్లంగి ఉంది. చిల్లంగితోనే నాకు పది రోజులు దెయ్యాలు పడుతున్నాయి, ఆ దెయ్యాలు వదిలిపోలేదు అనేసి తులసి అనే ఒక వ్యక్తి ఇక్కడ ఆయన ఆ కుటుంబ సభ్యులు మొత్తం ఒక ఆరు మంది ఎనిమిది మంది ఇంటి మీద దాడి చేసి ఇంట్లో పడుకున్న మన వంగ రాములు డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళ మీద నీళ్ళు చల్లి బయటికి తీసుకొచ్చి తర్వాత అతన్ని రాళ్ళతోని కర్రలతో చేశారండి. వాళ్ళందరినీ యాజ్ పర్లా అది కస్టడీ తీసుకుని ఇది చేస్తామండి. అయితే ఈ శిలంగి మూఢనమ్మకం, ఈ మూఢనమ్మకాన్ని ఇక్కడ ఇంకో సంతబొమ్మాళి బోరుభద్ర గ్రామస్తుడు అతను భూత వైద్యుడు వచ్చి ఇది ఇది మీ ఊరు మీ ఊరోడు పెట్టిన శిల్లంగి అని చెప్పడం వలన ఇది అంతా మూల కారణం అని తెలుస్తుంది.
అయితే మృతుడు ఎవరైతే శ్రీరాములు ఉన్నారో ఆయన మనవడు చెప్పిన విషయాలు వింటుంటే అసలుకి ఈ విధంగా కూడా దాడి చేస్తారా, ఇంకా మనం ఏ కాలంలో ఉన్నామనే ఒక అనుమానాలు కూడా రేకెత్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అసలు శ్రీరాముల తాలూకా మనవడు ఏమంటున్నాడో ఒకసారి ఆయన మాటలు కూడా విందాం.
రాత్రి ఏడు గంటలకి రెయ్యం దోసరని పూలపద్దటి నుంచి సంతబొమ్మాళి మండలము అది ఏడు గంటలకు వచ్చారు మా ఊరు. మా ఊరు రాగానే ఆ అంబల తులసిరావుకి దెయ్యం పట్టేసి ఉన్నది. ఆ దెయ్యం పట్టడం వల్ల ఆ దోసరు అన్నాడు, అతని సిల్లం గెట్టేసారు అన్నాడు. సిల్లం గెట్టేసిన అలా దోసలు వెళ్ళిపోండు తొమ్మిది గంటలకి. తొమ్మిది గంటలకి వెళ్ళిపోగానే ఈ యొక్క ఆ అంబలి తులసిరావు, సారిపల్లి రాజకుమారు, నెక్స్ట్ అంబలి చంద్రయ్య, అంబలి అంబలి రాశి, బుర్ర లక్ష్మీకాంత, బుర్ర తేజేశ్వరరావు వీళ్ళందరూ వచ్చి మా ఇంటి మీద మా తాత దాడి. ఇంకా రెయ్యం దోసలే మెయిన్ ఇందులోనే. ఇంకా ఇంక ఈ మొత్తానికి కథ నడిపింది కోనాడు శ్రీ కోనాడు సూర్యనారాయణ, అంబలి భీమారావు.
విన్నారు కదా, ఎవరైతే దాసుడితో పాటు రాత్రి తొమ్మిది గంటల వరకు గ్రామంలోనే ఎవరైతే తులసిరావుకు సంబంధించిన కుటుంబ సభ్యులు దాసుడు తొమ్మిది గంటల వరకు గ్రామంలో ఉన్నారని ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తొమ్మిది దాటిన తర్వాత ఒక్కసారిగా ఎవరైతే ఆరో ఆరోగ్యం క్షీణించిన తులసిరావు కుటుంబ సభ్యుల్లో అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేకుండా అందరూ కూడా ఒక్కసారిగా మూకుమ్మడిగా శ్రీరాములపై రాళ్లతో కర్రలతో విచక్షణంగా దాడి చేసి చంపివేయడం అయితే జరిగింది. అయితే దీనిపై పోలీసులు కూడా కొంత సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే మూఢనమ్మకాల నేపథ్యంలో ఎనభై ఏళ్ల వృద్ధుడిని చంపడం అనేది చాలా దారుణమైన సంఘటనగా పోలీసులు కూడా భావిస్తున్నారు. మరి దీనిపై అసలు పూర్తి దర్యాప్తు చేసి పోలీసులు ఏ విధంగా బాధితుల్ని న్యాయం చేస్తారో, సంఘటి కారకులైన కుటుంబ తులసిరావు కుటుంబ సభ్యులతో పాటు దాసుడిని కూడా అదుపులోకి తీసుకునే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.